INTRODUCTION. Magnetic Therapy for lupus. How magnetic fields support autoimmune balance. Lupus అంటే శరీరం తనను తాను దాడి చేసే పరిస్థితి. మన సెల్స్‌ను శత్రువులుగా భావించి దెబ్బతీయటం. ఇది సాధారణ రోగం కాదు, ఇది ఒక autoimmune disorder. ఈరోజు బయోమాగ్నెటిక్ థెరపీ లూపస్ పేషెంట్స్‌కు శరీరం ఇంటర్నల్లీ ఎలా సపోర్ట్ ఇస్తుందో పూర్తిగా ఏ నుంచి జెడ్ వరకు తెలుసుకుంటాం. WHAT IS LUPUS? లూపస్లో ప్రధాన ప్రాబ్లం ఇమ్యూన్ సెల్స్ పనిచేసే సిస్టమ్ మిక్స్ అవుతుంది. Joint tissues, skin, kidneys, brain వంటి అవయవాలపై దాడి, క్రోనిక్ ఇన్ఫ్లమేషన్, తీవ్రమైన fatigue, whole body pain. Symptoms overview. Lupus లక్షణాలు వ్యక్తిపరంగా మారతాయి. Joint pain, skin rashes, fatigue, fever, kidney issues, breathing difficulty, anemia, inflammation. ఇవి అన్ని శరీరంలో overactive immune system plus poor microcirculation వల్ల జరుగుతాయి. Internal path. Why lupus happens. Internal path breakdown. లూపస్లో మూడు ప్రధాన ఇంటర్నల్ ప్రాబ్లమ్స్. 1, chronic inflammation. 2, reduced blood circulation. 3, weak cellular oxygen supply. Blood flow and immune confusion. శరీరంలో బ్లడ్ సప్లై తగ్గిపోతే సెల్స్కి ఆక్సిజన్ తక్కువ, మెటబాలిజం స్లో, టాక్సిన్స్ బయటకు రావటం తగ్గిపోతుంది, ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రెస్డ్ అవుతుంది. అప్పుడు ఇమ్యూన్ సెల్స్ కన్ఫ్యూజ్డ్ అవుతాయి, హెల్తీ సెల్స్ని అటాక్ చేయటం ప్రారంభిస్తాయి. How magnetic therapy helps. Magnetic field effects. Biomagnetic mattress శరీరంపై సాఫ్ట్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ప్రభావం చూపుతుంది. Blood vessels relax, vasodilation, blood circulation 2 times increase, oxygen delivery increases, inflammation తగ్గటం ప్రారంభం, డిటాక్స్ ప్రాసెస్ యాక్టివ్ అవుతుంది, ఇమ్యూన్ సిస్టమ్కు బ్యాలెన్స్ వస్తుంది. Step by step internal path. ఇప్పుడు చూద్దాం ఇంటర్నల్లీ ఎగ్జాక్ట్గా ఏమి జరుగుతుంది. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ బ్లడ్ విస్కోసిటీ తగ్గుతుంది. Red blood cells repulsion effect, circulation smooth, inflammation ఉన్న ఏరియాకు ఆక్సిజన్ అండ్ న్యూట్రియంట్స్ ఎక్కువగా చేరుతాయి. డ్యామేజ్డ్ టిష్యూస్ రిపేర్ అవుతాయి. Immune system over active mode నుంచి నార్మల్ మోడ్కు షిఫ్ట్ అవుతుంది.